నీకు ఈశ్వరుడు ఎప్పుడు ఏమి ఇచ్చాడో తనకి తృప్తి పడు ఆ తృప్తికి కారణం ఉండక్కర్లేదు ఆకలి సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు వేల పట్టున ఆకలి వేస్తోంది సంతోషించు దాహం వేస్తే మంచినీళ్ళు లోపలికెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముగ్గులు వత్తి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు ముటుక్కు నీళ్లు తాగితే లోపలికెడుతు సంతోషించు రాత్రి తిని పడుకుంటే పొత్తుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం అలక ఏడుస్తున్న వాళ్ళు మంది ఉన్నారు సరే తెల్లారనప్పటికీ జీర్ణం అయిపోతుంది సంతోషించి పడుకుంటే నిద్ర పట్టక చారుడు మాత్ర పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు కలగడా మీద చెయ్యిట్టు వినిలా పడుకుంటే నిద్ర పడతావు కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తాం నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే